అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుస్తారని పీఎస్సీఎస్ చైర్మన్ ఆది రాంబాబు అన్నారు. మోపిదేవి మండలంలోని పెదప్రోలు పంచాయతీలో జగన్ కోసం మేమంతా సిద్ధం కార్యక్రమం నిర్వహించారు. Navajeevan Nagar, Ambedkar Nagar, ST colony, BC కాలనీలో ఆది రాంబాబు ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్లకు ప్రతి ఒక్కరూ తమ గల రెండు ఓట్లను సీరియల్ నెంబర్ 3లో గల సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆది రాంబాబు మాట్లాడుతూ మంచి జరిగితేనే ఓటు వేయండి అని ధైర్యంగా ముఖ్యమంత్రి జగన్ చెబుతున్నారన్నారు. ప్రజల ఉత్సాహం చూస్తుంటే 175 స్థానాల్లో గెలవాలని జగన్ ఆశయం నెరవేరే విధంగా ఉందన్నారు. కరోనా కష్టకాలంలో వయసును సైతం లెక్క చేయకుండా సింహాద్రి రమేష్ బాబు ప్రజల మధ్యలో ఉంటూ అహర్నిశలు శ్రమించారన్నారు. గడప గడపకు తిరుగుతున్న సమయంలో ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించిన ఘనత రమేష్ బాబుకి దక్కుతుందన్నారు. సింహాద్రి రమేష్ బాబు లాంటి ఎమ్మెల్యేను మేము ఎక్కడా చూడలేదంటూ పలువురు గ్రామస్తులు చెప్పడం తమకు ఆశ్చర్యాన్ని కలిగించుతున్నారు. మరోమారు రమేష్ బాబుని గెలిపించుకుంటామంటూ ప్రజలు చెబుతున్నారన్నారు. గ్రామ పార్టీ కన్వీనర్ జన్యావుల రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఇంటింటికి తిరిగే సమయంలో ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. గడప గడపకు తిరిగే సమయంలో సంక్షేమ పథకాలు తమకు అందాయని ప్రతి ఒక్కరూ సంతోషంగా చెబుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పాలక సభ్యులు మట్టా కమలాకర్రావు, యలమిల్ రాజశేఖర్, మండల పవన్ కుమార్, పిఎస్సిఎస్ త్రిసభ్య కమిటీ సభ్యులు కందుల భూషణం, మోటుపల్లి రెడ్డమ్మ, కత్తుల శ్రీను, బందెల వెంకటేశ్వరరావుతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
పెదప్రోలు గ్రామంలో నవజీవన్ నగర్, అంబేద్కర్ నగర్, పాత ఎస్టీ కాలనీ, బీసీ కాలనీలో జగన్ కోసం మేమంతా సిద్ధం అనే కార్యక్రమంలో మా గ్రామ ప్రజలతో పాల్గొనటం చాలా ఆనందదాయకంగా ఉంది. వాడవాడల జగన్ గారికి అనూహ్యమైన స్పందన ఎందుకని వస్తుందంటే, ఆయన చెప్పే సభల్లో నాకు మంచి జరిగితే, మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్తున్నాడు. పేదవర్గాలన్నీ కూడా చాలా ఆనందదాయకంగా రెస్పాండ్ అవుతున్నాయి. ఈ ఉత్సాహం చూస్తుంటే 175 కల నెరవేరే విధంగా ఉంది. ప్రజలలో కూడా చాలా అనూహ్య. ఈరోజు ఈ 4 తిరిగాం, ఇంకా 2 డేస్ పడుతుంది మా ఊరు. ఆ తిరిగే కూడా ఇలాంటి ఆశాజనకంగా ఉన్నాయని ఆశిస్తున్నాం. ఇంతకుముందు కూడా ఒకసారి తిరిగాం, ఇది రెండోసారి. ప్రజలంతా కూడా చాలా సంతోషంగా జగనన్న పరిపాలనలో ఉన్నారు. అలాగే మా ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారి గురించి కూడా కరోనా టైంలో అయితే ఏముంది, గడప గడప వచ్చే టైంలో ఇంకా మీకు ఏమన్నా పనులు కావాలని అడిగాడని ప్రతిచాట కూడా ప్రజలు స్పందిస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే గారిని మేము ఇంతవరకు చూడలేదని అలా ఉత్సాహంతో కూడా మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యేగా వీళ్ళకి సేవలు అందించాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ సీటు కృష్ణా జిల్లాలోనే మొదటిగా విజయకేతనం ఎగరవేసే సీటుగా కనపడుతుంది.
ఎంతమంది ఎన్ని రకాలుగా ఎదురొచ్చినా సరే జగన్ గారు అలాగే మా ఎమ్మెల్యే గారు వాళ్ళతో పాటు మేము మీకోసం మేము సిద్ధం అనే ఈ యాత్రలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. వాడవాళ్ళ వాళ్ళకి ఎంత ఉత్సాహంగా ఉందో మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ మన మట్టా కమలాకర్ గారు, మన రాము గారు, పవన్ గారు, ఇంకా మన భూషణం గారు, చెప్పుకుంటా పోతే సీను గారు, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. అందరి పేర్లు చెప్పడానికి కొంచెం కష్టమేను. అందరం యావత్ మేమంతా సమిష్టిగా కృషి చేసి ఈ ఊరిని భారీ మెజార్టీ దిశలో నడిపించాలనే ప్రయత్నం చేస్తున్నాం. దానికి ప్రజలంతా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు జగనన్న గారికి సిద్ధం కార్యక్రమంలో భాగంగా కప్తానపాలెం, పెదప్రోలు పంచాయతీ కప్తానపాలెం గ్రామంలో ఉన్నటువంటి నవజీవన్ నగర్, అంబేద్కర్ నగర్, పాత ఎస్టీ కాలనీ, బీసీ కాలనీలో ప్రచారం ముమ్మరంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన కనపడింది. జగన్ గారు తీసుకొచ్చినటువంటి నవరత్నాల్లో భాగంగా చేయూత, ఆసరా, రైతు భరోసా, అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా కానుక ఇంకా అనేక కార్యక్రమాలు మాకు అందినాయని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేశారు. వచ్చే పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తామని ప్రజలందరూ కూడా ఇంటింటికి సంతోషంగా చెప్పారు. వారికి అందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యకర్తలందరికీ, గ్రామ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం అండి. పెదప్రోలు పంచాయతీ శివారు కప్తానిపాలెం గ్రామంలో ఈరోజు రేపు జరగబోయే ఈ నెల 13వ తారీఖున ఎలక్షన్ నిమిత్తం, ఈ ప్రచారం నిమిత్తం నవజీవన్ నగరు, అంబేద్కర్ నగరు, బీసీ కాలనీలు తిరగటం జరుగుతుంది. ఇవాళ ఈ ప్రచారం నిమిత్తంలో భాగంగా ఈరోజు ఈ గ్రామంలోకి వచ్చింది. స్పందన చూస్తే చాలా బాగుంది. ఈ స్పందన రేపొద్దున ఓట్ల రూపంలో మన ఊరు మెజారిటీ దిశగా ఇచ్చి రమేష్ బాబు గారికి, జగన్ గారికి కానుక ఇవ్వాల్సిందిగా మా మనవి.